జుమ్మా, ఈరోజు జుమ్మా అనగా శుక్రవారం. శుక్రవారం నాడు అరబీలో ఉన్న ఖుత్బా చదివి వినిపించాను. దాని తెలుగు అర్థం మరొకసారి గుర్తు చేసుకుందాం. ఇన్ అల్హమ్దులిల్లా. ఇన్ అల్హమ్దులిల్లా అంటే స్తోత్రం, పొగడ్త, ఆరాధన, ప్రశంస అనే అర్థాలు వస్తాయి. ఆరాధన అంటే అచ్చమైన తెలుగులో చెప్తే భక్తి. ఆరాధన అంటే ఈ భక్తి ఎవరికి చేయాలి? సమస్త ఈ మన భారత జాతి చాలా వరకు భగవంతుణ్ణి మర్చిపోయి భగవంతుని మీద మనస్సుని వేరే వాళ్ళ మీద మనసు లగ్నం చేసి ఆయనతో సరిసమానమైనటువంటి ప్రేమను చూపిస్తూ వచ్చినటువంటి గురువుల్ని, యుగ పురుషుల్ని దైవంతో సమానంగా ప్రేమిస్తున్నారు, దైవంతో సమానంగా ఆరాధిస్తున్నారు. ప్రేమించాలి, తప్పులేదు. యుగ పురుషులందరినీ ప్రేమించాలి, ఋషీశ్వరులందరినీ ప్రేమించాలి, ప్రవక్తలందరినీ ప్రేమించాలి. ఎంతలా ప్రేమించాలంటే దైవం చెప్తున్నాడు, మన సంపద కంటే, భార్య పిల్లల కంటే, మన యొక్క సంతానం కంటే, ఆఖరికి మన ప్రాణం కంటే ఎక్కువ ప్రేమించాలి. అర్థమవుతుందా? మరి అలా ప్రేమించాలి కానీ ఆరాధించాల్సింది ఎవరిని? వారిని అనుసరించాలి. వారు చెప్పిన ఆ ఏకైక దైవాన్ని ఆరాధించాలి. ఈ క్లారిటీ తీసుకురాగలిగితే మనం ఏదైతే కోరికలు కోరుతామో, ఏదైతే బాధలు ఉన్నాయో, ఏదైతే మనకి అవసరాలు ఉన్నాయో అవన్నీ తీర్చగలిగే శక్తి ఆయనకే ఉంది. అవునా కదా? ఇప్పటిదాకా అన్నీ అడగకుండా ఇచ్చింది ఆయనే. అడిగితే ఇంకా ఇవ్వకుండా ఉంటానా అనేది కూడా గ్రంథాల ద్వారా ఆయనే. ఆయన్ని వదిలేసి మన ఇష్టానుసారం నడుచుకుందామని కానీ, లేకుంటే గ్రంథాలను వదిలేసి నడుచుకుందామని కానీ, ఊహల్ని భ్రమల్ని నడుచుకుందామని కానీ, లేకుంటే యుగ పురుషుల్ని, నేను చెప్పిన యుగ పురుషుల్ని, ఋషీశ్వరుని దైవంతో సమానంగా నిలబెట్టి వారికి దైవత్వం ఇచ్చి వారు ఎప్పుడు కూడా మేము దేవుళ్ళమే, మాకు భక్తి చేయండి అని చెప్పి ఏనాడు వారు ఆ మాట చెప్పలేదు. అది వారికి అర్హమైన మాట కాదు, యోగ్యతమైన మాట కాదని కూడా అన్నారు. ఎందుకంటే భూమి ఆకాశాలని సృష్టించి కాలచక్రాన్ని నడిపిస్తున్న ఆ దైవం ఎక్కడ? ఆయనే పంపించిన దాసులు ఇల్లు, యుగ పురుషులు ఇల్లు, ఋషీశ్వరులు ఇల్లు. దాసుడు ఎప్పుడు యజమాని కానేరడు. దాసుడు యజమానితో సమానమవుతాడా? దాసుడు ఎప్పుడు యజమానితో సమానం కానేరడు. దాసుడు దాసుడే, దేవుడు దేవుడే. భక్తుడు ఎప్పుడు కూడా దేవుడు కాలేడు. ఈ క్లారిటీ తీసుకురాగలిగితే మనం దైవం మనకి ఎనలేని పుణ్యఫలాల్ని, సిరి సంపదల్ని, ఆయురారోగ్యాల్ని ప్రసాదిస్తాడు. ఈ క్లారిటీ వాళ్ళలో వస్తే, ఎవరైతే వింటున్నారో వాళ్ళల్లో కూడా ఈ క్లారిటీ వచ్చింది అంటే వాళ్ళకు కూడా మానవ జీవిత సాఫల్యం, సిరి సంపదలు, ఆయురారోగ్యాలు వారికి కూడా దైవం ఇంకా ఇప్పుడు ప్రసాదించిన దానికంటే ఇంకా మెండుగా ప్రసాదిస్తాడు. ఇన్షాల్లా, ఆమీన్. అలా ప్రసాదించమని అల్లాతో దువా చేస్తున్నాం. ఇలా జుమ్మా రోజు ఖుత్బా ఆరాధన ఆ దైవానికి మాత్రమే చెయ్యాలి అనేది మానవుడి మీద బాధ్యత అయి ఉంది. మానవుడి మీద బాధ్యత అయి ఉంది. జ్ఞానం ఉన్న ప్రతి మనిషి మీద బాధ్యత అయి ఉంది. తెలుసుకుంటే ధన్యుడు. దైవాన్ని, నన్ను పుట్టించిన నా దేవుణ్ణి నేను తెలుసుకోవాలి, ఆయన్నే నేను ఆరాధించాలి, ఆయన్నే నా యజమానిగా, నా ప్రాణం, నా యొక్క పుట్టుక, నా యొక్క మరణం, నా ప్రాణం, నా జీవనం మొత్తం ఆయన గుప్పెట్లోనే ఉంది అని గ్రహించుకోవాలి, పరిశీలించుకొని గ్రహించుకోవాలి ప్రతి మానవుడు. ఇక్కడ వర్గ విభేదాలు ఎక్కడ కూడా దైవం వర్గ విభేదాలు జాతులుగా తెగలుగా చేశాడు. ఎందుకు? ఒకరినొకరు పరిచయం చేసుకోవటానికి. అందరూ కూడా పరస్పరం అవాదం సంతానమే, అవునా కదా? అందరూ అన్నదమ్ములమే, హిందువులైనా క్రైస్తవులైనా ముస్లింలైనా ఒక అంత పరస్పరం అన్నదమ్ములమే. కాలానుగుణంగా కొన్ని ఆచార వ్యవహారాలకి, కొన్ని ఆరాధనా క్రతువులకి అలవాటు పడిపోయాము. దానిలో నుంచి బయటకు వచ్చే పరిస్థితి లేకుండా మనం దానిలో మునిగిపోయాము. అర్థమవుతుందా? దానిలో మునిగిపోయాము కరెక్టే. మరి ఆ గ్రంథ జ్ఞానం ఎంత ఉంది, గ్రంథ ఆధారం ఎంత ఉంది చెప్పే వాళ్ళకి, గ్రంథ జ్ఞానం ఎంత ఉంది, ప్రామాణికమైన గ్రంథమా కాదా అది? అర్థమవుతుందా? ప్రామాణిక గ్రంథాలన్నీ కూడా సాక్షాత్తు భగవంతుడు ఒకే ఒక్కడు అని చెప్పి పరిచయం చేస్తున్నాయి. మరి యుగ పురుషుల మార్గదర్శకత్వం ఉందా లేదా? 22 అధ్యాయంలో చెప్తాడు అది, చివరి దైవ గ్రంథంలో. వారి దగ్గర దేవుడి గురించి చెప్తారు, వారి దగ్గర ఎటువంటి గ్రంథాధారం లేదు. ఎలాంటి మాట అండి ఇది? ఇప్పుడు ఊరు బయటికి వెళ్ళి కానొచ్చిన చేనల్లా నాదే అని అంటే, కానొచ్చిన చేనాలు నాదే అంటే ఆ చేను యజమాని ఊరుకుంటాడా? పాస్బుక్ దేపో అంటాడు, పాస్బుక్ దేపో అంటాడు. పాస్బుక్ తేలేకపోతే, రుజువు చేయలేకపోతే నోటి మాటగా నాది ఆ చేను నాది అని అంటే సరిపోద్దా? అలాగే గురువులు యుగ పురుషుల్ని దేవుడితో సమానంగా నాకు నచ్చినోడే దేవుడు, నాకు కానొచ్చినోడే దేవుడు, నాకు నా మనసుకి నచ్చినోడే దేవుడు అని అంటే, మరి సాక్షాత్తు నిన్ను, ఈ భూమి ఆకాశాలని, నన్ను, ఈ యొక్క సృష్టి రాశి అంతా కూడా ఈ సృష్టిని సృష్టించిన దైవం ఏమనాలి? అదే అంటున్నాడు 24, 23, 22 అధ్యాయంలో 24వ వచనంలో, వారు దైవంతో ఇతరుల్ని సమానులుగా చేశారా?
చేశారు. సమానులుగా చేసి ఆ దైవాన్ని కాకుండా వీళ్ళను కూడా ఆరాధిస్తున్నారా? సమానులుగా చేసి ఆరాధిస్తున్నారు. మరి అలా ఆరాధించే వారికి చెప్పండి, మీ దగ్గర ఏ సాక్ష్యం ఉందో తీసుకురండి. అర్థమవుతుందా? ఈ గ్రంథం కూడా ఉన్నది, దీనికి పూర్వం హితబోధ గరిపిన గ్రంథాలు కూడా ఉన్నాయి అని చెప్పి ఒక ఛాలెంజ్ని దైవం 21 అధ్యాయం, సారీ సూర్య అల్ అంబియా 21 అధ్యాయం 24 వచనంలో చెప్పడం జరిగింది. మరి ప్రళయం వరకు కూడా ఎవరు తీసుకురాలేరు. అర్థమవుతుందా? ఒక ఆరాధన అలవాటు చేసుకొని, ఒక ఆచార వ్యవహారాలు అలవాటు చేసుకొని వాటిల్లో మనం ఇరుక్కుపోయి గ్రంథాల ఆధారం వదిలేసి, యుగ పురుషుల మార్గదర్శకత్వం వదిలేసి, మన అంతరాత్మ ఒకటి స్కానింగ్, ఎక్కడికి పోయినా కానీ వాళ్ళ ఏంటండి స్కానింగ్, ఏమన్నా డబ్బులు 10 రూపాయలు కొట్టాలన్నా కూరగాయలకి, అవునా కదా? 100 రూపాయలు కొట్టాలన్నా స్కానర్ పెట్టు, స్కానర్ పెట్టు అంటున్నారు, స్కానర్ చూపించమంటున్నారు. ఆ స్కానర్కి కొడితే ఆ డబ్బులు వాళ్ళకే పోతాయి, అవునా కదా? మరి నీ యొక్క స్కానర్ ఉంది, లోపల అంతరాత్మ ఉంది, నీ అంతరాత్మని నువ్వు వాడక అది తుప్పు పట్టిపోయింది. అర్థమవుతుందా? నీ అంతరాత్మని వాడక అది తుప్పు పట్టిపోయింది. తుప్పు పట్టేలా చేశారు కొంతమంది పండితులు, అన్ని వర్గాల్లో ఉన్నారు, తుప్పు పట్టిపోయింది అది. ఏంటది అంతరాత్మ అంటే? అనేక సార్లు మనం గుర్తు చేసుకున్నాం. నీ అంతరాత్మని వాడు, పుట్టించేవాడు దేవుడా పుట్టినోడు దేవుడా అంటే నీ అంతరాత్మ ఏం చెప్తుంది? స్కానర్ ఏం చెప్తుంది? నీ స్కానర్ వాడు ఏం చెప్తుంది చెప్పండి ఒకసారి. పుట్టించేవాడు దేవుడా పుట్టినోడు దేవుడా? పుట్టించేవాడే దేవుడని స్కానర్ చెప్తుంది కదా. మరి అది గ్రంథంలో నువ్వు ఎప్పుడు గ్రంథం తీసి చదవలే, ఖురాన్ చదవలేదు, ఖురాన్కి ముందున్న గ్రంథాలు చదవలేదు, అవునా కదా? నీ వారసత్వం ఏదైతే గ్రంథం అనుకుంటున్నావో దాన్ని కూడా నువ్వు చదవలేదు. కానీ నువ్వు చెప్పిన నీ అంతరాత్మలో ఉన్న మాట, ఆ స్కానర్ చూపించిన నీ యొక్క అంతరాత్మ చూపించిన మాట నువ్వు నమ్ముతున్న నీకు ప్రామాణికంగా ఉన్న గ్రంథంలో అది ఉంది. చిన్న విషయమా అది? చిన్న విషయమా? ఇప్పుడు యజమాని, పొలం యజమాని ఊరు బయటికి పోయి ఆ పొలం నాదంటే దాని పానీ నెంబరు నీ పాస్బుక్లో ఉందంటేనే అది నీ పొలం అవుతుంది, అవునా కదా? నీ పాస్బుక్లో లేని నెంబర్ కాడికి పోయి అది నా పొలం అని అంటే అవుతుందా? అవదు కదా. నీ స్కానర్ నీ హృదయంలో ఏదైతే దేవుడి లక్షణం, మొట్టమొదటి లక్షణం ఒక్కడు అనేది నువ్వు నమ్ముతున్న గ్రంథంలో ఉంది. ఖురాన్కు ముందున్న గ్రంథాల సంగతి దైవం చెప్తున్నాడు, గ్రంథాలన్నీ నమ్మమని చెప్పాడు, అందుకనే నమ్మమన్నాడు. అవి నేనే పంపించాను, వాటిని కూడా నమ్మాలి అనే కండిషన్ అందుకే పెట్టాడు. ఎవరైతే పూర్వ గ్రంథాలని నమ్మరో వారందరూ భూలోకంలో శిక్షకు గురయ్యారు, పరలోకంలో కూడా శిక్షకు గురయ్యారు. అది మీకు రిఫరెన్స్ కావాలంటే తర్వాత చెప్తాను నేను, అర్థమవుతుందా?
గ్రంథాలన్నీ ఎందుకు నమ్మమంటే పూర్వ గ్రంథాల్లో సత్యం ఉంది. నువ్వు ఏదైతే మానవ జీవిత సాఫల్యం పొందాలనుకుంటున్నావో, దైవ అనుగ్రహం పొందాలనుకుంటున్నావో, దైవాన్ని ఆరాధించాలనుకుంటున్నావో, దైవాన్ని తెలుసుకోవాలనుకుంటున్నావో, ఆ తౌహీద్ ఏకదైవారాధన సిద్ధాంతమైనటువంటి దేవుడి లక్షణాలు కానీ మానవ జీవిత సాఫల్యానికి కావలసినటువంటి ప్రామాణికమైన సిద్ధాంతం అంతా దాంట్లో ఉంది. దాన్ని ప్రళయం దాకా ఖురాన్లో ఉన్న సిద్ధాంతాన్ని ఖురాన్ కాపాడుతాను అని చెప్పి దైవం తెలియజేశాడంటే ప్రళయం దాకా ఖురాన్లో ఉన్న సిద్ధాంతాలను కాపాడుతున్నాడు. అర్థమవుతుందా? పూర్వ గ్రంథాల యొక్క ఆధిపత్యం వారి జాతి పెద్దలకి వారికి ఇవ్వటం జరిగింది, జమీందారులకి పెద్దలకి ఇవ్వటం జరిగింది. వాళ్ళు దాంట్లో కొంత కలగాపులగం చేశారు, ప్రామాణికంగా ఉన్నాయా అంటే కొంత కలగాపులగం చేసినప్పటికీ దైవ వచనాలు ఏదైతే ఉన్నాయో వాటిని వారు ప్రళయం దాకా మార్చలేరు. ఇది ఖురాన్ చెప్తున్నటువంటి మాట. అందుకనే మీరు సత్యవంతులే అయితే అని అంటున్నాడు సూర్య అల్ అంబియా 21 అధ్యాయంలో, మీరు సత్యవంతులైతే మీ రుజువును తీసుకురండి అని అడగమంటున్నాడు. ఇంకా ఏమంటున్నాడు 23 అధ్యాయంలో 117వ వచనంలో, వారు ఆ మహోన్నతుడికి సాటి సమానంగా ఇతరుల్ని సమానంగా నిలబెట్టారు అంటే వారి దగ్గర జ్ఞాన అవశేషం లేదంటున్నాడు. ఒక లైన్ అంతా ఆధారం కూడా లేదట వాళ్ళ దగ్గర ప్రామాణికమైంది దైవంతో సమానంగా ఇతరులు నిలబెడితే. ఎందుకంటే మన స్కానర్ చెప్తుంది, భూమి మీదకి వచ్చిన ఏ యుగ పురుషుడు, మానవ అవతారం ఎత్తిన ఏ ఋషీశ్వరుడు, ఏ ప్రవక్త నేను దేవుణ్ణి అని చెప్పి వారి నోటిగుంట వారు బ్రతుకున్నంత వరకు చెప్పలేదు. అర్థమవుతుందా? కాబట్టి వారు చనిపోయిన తర్వాత వారి శిష్యులు కూడా వారిని ఎప్పుడు కూడా దేవా అని సంబోధించలేదు. ఆ తర్వాత వారి మీద ప్రేమ ఎక్కువైపోయి దైవంతో సమానంగా నిలబెట్టేసి వారిని ఆరాధించటం మొదలుపెట్టారు. అలా ప్రతి జాతి చేసింది, ప్రతి జాతి చేసింది. యుగ పురుషుల్ని, ఋషీశ్వరుల్ని, ప్రవక్తల్ని దేవుడు పంపిస్తే, సృష్టికర్త అయిన దైవం పంపిస్తే, వారు మరణించిన తర్వాత, వారి శిష్యులు కూడా మరణించిన తర్వాత గౌరవం ఎక్కువై, ప్రేమ ఎక్కువైపోయి దైవంతో సమానంగా యుగ పురుషుల్ని, ఋషీశ్వరుల్ని, ప్రవక్తల్ని దేవుడితో సమానమైన స్థాయి ఇచ్చేసి దేవుడితో పాటు దేవుడిని వదిలేసి కూడా వీళ్ళనే ఆరాధించేటటువంటి, వీళ్ళని ఎక్కువ ప్రేమించేటటువంటి విధంగా వీరు బలహీనపడిపోయారు. వీరి ఆరాధన బలహీనపడిపోయిందనాలా వీళ్ళ మీద ఉన్న నెత్తి మీద, మనందరి మీద నెత్తి మీద శైతాన్, మనకి శైతాన్ ఉందా లేదా? శైతాను అలాగా బలహీనపడేలాగా ఆ దైవ మార్గం మీద నుంచి తప్పిపోయేలాగా చేయగలిగింది. ఒక విశ్వాసకు ఉండాల్సిన లక్షణాలు ఏంటి అంటే దైవాన్ని ఒకే ఒక్కడిగా నమ్మాలి. చూడండి, విశ్వాసికి ఉండాల్సిన లక్షణాలు, దైవాన్ని ఫస్ట్ ఒకే ఒక్కడిగా నమ్మాలి.
ఇదే అసలు సనాతన ధర్మం. గ్రంథాలన్నీ అదే వస్తుంది ఇప్పుడు మీకు. విశ్వాసికి ఉండాల్సినటువంటి లక్షణాలు. ఒక విశ్వాసి కావటానికి లక్షణాలు 5. విశ్వాసి కావటానికి లక్షణాలు 5 తెలుసు కదా. ఒకటి కల్మా, అంటే లా ఇలాహ ఇల్లల్లాహ్ ముహమ్మద్ రసూలుల్లాహ్ సల్లల్లాహు అలైహి వసల్లం. కల్మా చదవాలి. కల్మా అంటే ఏంటి? నన్ను సృష్టించిన దైవం ఒకే ఒక్కడు, ఈ మాట అందజేసిన ప్రవక్త మొహమ్మద్ వారు, ఆయన కూడా నేను ప్రవక్తగా నమ్ముతున్నాను, దేవుణ్ణి దేవుడిగా నమ్ముతున్నాను. రెండో విషయం ఏంటి? ఆరాధన. ఇది నమ్మిన తర్వాతే, నా దేవుడు ఒకే ఒక్కడని నమ్మిన తర్వాతే నీ ఆరాధన స్వీకరించబడిద్ది, నీ నమాజ్ స్వీకరించబడిద్ది. లేకుంటే నీ నమాజు స్వీకరించబడదు, కుబులవదు. అవునా కదా? కుబులవదు. రెండోది ఇది ఒక విశ్వాసి కావటానికి అర్హత ఇది రెండు. మూడోది ఏంటి? జకాత్. మూడోది జకాత్. పేదలకి మనం మనకున్న సంపదలో నుంచి ఆ జకాత్ ఏదైతే 2.5% చెప్తుందో, నీవు అలా జకాత్కి అర్హుడు అయితే ఆ సంవత్సరానికి ఒకసారి 2.5% నీకున్న ఇది స్థిరాస్తుల్లో కాదు, చరాస్తుల్లో నుంచి, నీకున్న బంగారం, నీకున్న డబ్బులో నుంచి, నీకున్న వెండిలో నుంచి జకాత్ ఇవ్వాలి. విశ్వాసి కావడానికి అర్హత ఇవి. నాలుగోది రోజా. పవిత్ర ఖురాన్ అవతరించిన, పవిత్ర దైవ గ్రంథం అవతరించిన నెల రంజాన్ నెల. కాబట్టి ఈ యొక్క రంజాన్ నెలలో మీరు ఉపవాసం తప్పనిసరిగా ఉండాలి. దాన్ని రోజా అంటారు. అది ఎవరెవరికంటే చిన్నపిల్లలకి లేదు, అనారోగ్యంతో ఉన్న వాళ్ళకి ఉపవాసం లేదు, చిన్నపిల్లలకి లేదు, మరి బాగా ప్రయాణంలో ఉన్న వారికి కొంతమందికి ఇబ్బంది పడే వాళ్ళకి లేదు. అర్హత ఉన్న ప్రతి ఒక్కరికి ఉంది. ఇక ఐదోది హజ్. హజ్ కూడా నువ్వు ధనవంతుడు అయితే దానికి కొన్ని కండిషన్స్ ఉన్నాయి. మక్కా పోయి వచ్చిన తర్వాత ఎవరిని మళ్ళీ మనం అప్పుల పాలు కాకూడదు, కొన్ని కండిషన్స్ ఉన్నాయి. నువ్వు ధనవంతుడు అయితే మక్కా పోయి వచ్చిన తర్వాత కూడా నీ జీవితం మొత్తం కూడా కొంచెం హ్యాపీగా గడపగలిగేటటువంటి విధానం ఉంటేనే నీకు ఆ మక్కా యాత్ర నీ మీద ఫర్జ్ అయింది, లేకుంటే లేదు. అది హజ్ సూరాలో చెప్పడం జరిగింది, 22 సూరాలు చెప్పడం జరిగింది. ఏది అల్ హజ్ గురించి, సూరా పేరు అల్ హజ్. ఇది విశ్వాసికి కనీస అర్హతలు ఇవి. ఇది విశ్వాసం అవటాన్ని. కానీ విశ్వాసికి ఉండాల్సిన క్వాలిటీస్ ఏంటి మళ్ళీ అర్థమవుతుందా? ముస్లిం అంటే విధేయుడు. విధేయుడికి ఉండాల్సిన 5 లక్షణాలు చెప్పాను నేను. విధేయత అంటే విశ్వాసం. విశ్వాసికి ఉండాల్సిన లక్షణాలు మళ్ళీ 6 ఉన్నాయి తెలుసా? ఈ ప్రతి ఒక్కరు కంఠస్థం చేసుకోవాలి. ఏంటయ్యాయి చెప్పండి ఒకసారి. ఆమంతు బిల్లాహి అంటే ఆ దైవాన్ని ఒకే ఒక్కడిగా నమ్మాలి. అందరికీ అర్థం కావాలండి. మనం ఏదో అరబీ భాషలో చెప్పుకుంటే వాళ్ళు అనుకుంటున్నారు ఇది ఇస్లాము, ఇది పరదేశీ మతం, ఇది వీళ్ళందరూ మతం మారిపోయారు, వీళ్ళందరూ ఇస్లాంలోకి వెళ్ళిపోయారు. ఏంటిది ఇది? ఈ అపోహ ఎవరు తొలగించాలి? ఇది దైవధర్మం. భూమి ఆకాశాలను పుట్టించిన కాడ నుంచి ఇది ఉంది. దైవదూతలు పాటించారు, అంతకుముందు గంధర్వులు పాటించారు. దైవదూతల ఫస్ట్ దైవదూతలు, తర్వాత గంధర్వులు అంటే జిన్నాతులు జాతి ఈ యొక్క దైవధర్మాన్ని పాటించింది. ఆ తర్వాత మానవులకి ఇచ్చాడు. ఆ మానవుల్లో మొట్టమొదటి మానవుడి నుంచి ప్రారంభమైన కాడ నుంచి ఈ ఇస్లాం అనేది, అంటే ఇస్లాం అంటే దైవ విధేయత ధర్మం ఉంది తెలుగులో చెప్తే. అరబీ భాష పుట్టిన కాడ నుంచి అరబీ భాషలో ఇస్లాం అన్నారు. ఇది సనాతన ధర్మం అని ఎవరు చెప్పాలి? ఎలా చెప్పాలి? ఖురాన్ గ్రంథం పోయి నేను ఇది సనాతన ధర్మాన్ని అని చెప్పగలిగిద్దా? ఖురాన్ని చదివిన వాళ్ళు, ఖురాన్ని అర్థం చేసుకున్న వాళ్ళు, ఖురాన్ని మరి ప్రచారం చేసేటటువంటి ఉద్దేశం ఉన్నవాళ్ళు, ఇది గ్రంథాల అన్నింటి సారాంశం. పూర్వ గ్రంథాల సత్యం ఉంది, గ్రంథాలన్నీ నమ్మమని ఖురాన్ చెప్తుంది, ప్రవక్తలు అందరినీ నమ్మమని ఖురాన్ చెప్తుంది. మొట్టమొదటి మానవుడితో ఈ యొక్క ధర్మం స్టార్ట్ అయింది, అంతకుముందే ఈ ధర్మం ఉంది. జిన్నాతుల జాతి అని గంధర్వ జాతి అంటే జిన్నాతుల జాతి దైవ విధేయత ధర్మాన్ని పాటించింది. దాంట్లో కొంతమంది ఇబ్లీస్ అనేవాడు పాటించలేదు, అదేనా? దైవదూతలు పాటించారు. ఇది భూమి పుట్టినప్పుడు పుట్టిన సనాతన ధర్మం అని చెప్పి ఎవరు చెప్పాలి వాళ్ళకి? దైవాన్ని ఒకే ఒక్కడిగా నమ్మాలి. ఆ దైవం ఎవరంటే భూమి ఆకాశాలను పుట్టించి కాలచక్రాన్ని నడిపించేవాడు, నిన్ను నన్ను తల్లుల గర్భాల్లో తయారు చేసి పశువుగా తయారు చేసి, సారీ శిశువుగా తయారు చేసి, మనం పెద్ద అయిన తర్వాత నువ్వు జ్ఞానవంతుడు అవుతావు అంటే కొన్ని కొన్ని మాటలు ఎలా ఉంటాయంటే, శిశువుగా తయారు చేశాడు, పెద్ద అయ్యేలా చేశాడు, బలం ఇచ్చాడు. బలవంతుడి తర్వాత నువ్వు విధేయుడు అవుతావా అవిధేయుడు అవుతావా అదే నీకు పరీక్ష. నువ్వు మంచి మార్గమే నడుతావా చెడు మార్గమే నడుతావా అదే నీకు పరీక్ష. అంతే. మంచి మార్గమే నడిస్తే నువ్వు భూలోకంలో సుఖశాంతులు, మనశ్శాంతి, ఆయురారోగ్యాలు, నీ కీర్తి అన్నీ కూడా నీకు అనుగ్రహించబడతాయి. నువ్వు చెడుదారి ఎన్నుకున్నావు అనుకో, దైవాన్ని వదిలేసి మనుషులకి కష్టం కలిగించి, అర్థమవుతుందా, ఈ కుటుంబీకులకి కష్టం కలిగించి నువ్వు చెడుదారి ఎన్నుకున్నావు అనుకో, నీకు భూలోకంలో నువ్వు శపించబడ్డావు, తర్వాత పరలోకంలో శపించబడ్డావు, పరలోకంలో నరకంలో విసిరివేయబడతావు. ఇదే దైవాన్ని ఒకే ఒక్కడిగా నమ్మడం అంటే. ఆ దైవం ఎవరయ్యా అని అడుగుతారు. ఆ దైవం ఎవరంటే నీ స్కానర్ని అడుగు, లోపల నీకు స్కానర్ పెట్టాడు, అంతరాత్మను అడుగు, పుట్టించేవాడిని నువ్వు దేవుడను. ఆయనకున్న పేర్లన్నీ ఉత్తమమైనవే. 20 స్వరాలో సూర్యతాహాలో 8వ వచనంలో ఏమో చెప్పడం జరిగింది, ఆయనకున్న పేర్లన్నీ ఉత్తమమైనవి అని చెప్పి. ఆ పేర్లు ఏంటంటే చెప్తున్నారు, ఆయనకున్న ఉత్తమ పేర్లన్నీ ఆయన అంటే ఓన్లీ అరబ్బీలో ఉన్న 99 గుణనామాలని చెప్తున్నారు. అరబ్బీలో ఉన్న గుణనామాలని తెలుగులోకి అనువదించిన, సంస్కృతంలోకి అనువదించిన భాషలన్నీ దేవుడియే కదా. భాషలన్నీ దైవానే కావా? భాషలన్నీ సంస్కృతంలోకి అనువదించిన, తెలుగులోకి అనువదించిన ఆ గుణనామాలు మళ్ళీ ఆయనే కాకుండా పోతాయా? ఆయనే కాకుండా పోవు కదా. కాబట్టి ఉత్తమమైన పేర్లన్నీ ఆయనయే.
కాబట్టి ఒకే ఒక్కడిగా నమ్మాలి. రెండోది దైవదూతలు ఉన్నారని నమ్మాలి. విశ్వాసికి ఉండాల్సినటువంటి లక్షణాలు ఇవి. దైవదూతలు ఉన్నారు, నీ మీద నా మీద, నీ కుడి చేతి ఒక దూత ఉంది, ఎడమవైపు ఒక దూత ఉంది. అర్థమవుతుందా? మంచి పనులు చేస్తే కుడివైపు దూత రాస్తుంది, చెడు పనులు చేస్తే ఎడమవైపున దూత రాస్తుంది. నువ్వు నిద్రలేసిన దగ్గర నుంచి పడుకునేదాకా ఈ యొక్క కార్యాచరణ జరుగుతుంది. పడుకుని నువ్వు నిద్రపోయిన వెంటనే అక్కడ ఆకాశం పైకి వెళ్ళి నీ యొక్క పాపాల పుణ్యాల లెక్కంతా రోజు దేవుడికి అప్పచెప్పొస్తుంది. అది ఈ ఏమంటారు, కాతిబిన్ కిరామన్ అంటారు. మరి ఇంకా మేఘాలని నడిపించే దోతుంది, ప్రాణాలు తీసే దోతుంది ఇస్రాఫీల్. మరి ఆ దైవ సందేశాన్ని ఆది మానవుడి కాడ నుంచి మొహమ్మద్ మన ఇబ్రహీం అలైహిస్సలాం కంటే ముందు ఆదం అలైహిస్సలాం దగ్గరికి తీసుకొచ్చినటువంటి మెసేజ్, దేవుడు ఒక్కడని మెసేజ్ తీసుకొచ్చిన దూత జిబ్రీల్ ఆమీన్. జిబ్రీల్ అలైహిస్సలాం దైవదూతల నాయకుడు. అది దాన్ని పరమాత్మ అనడం కూడా జరిగింది. అర్థమవుతుందా? జిబ్రీల్ ఆమీన్ మొహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారి దగ్గరికి అదే వచ్చింది, ప్రవక్తలు అందరి దగ్గరికి అదే వచ్చింది. 1,24,000 మంది పైగా ప్రవక్తల దగ్గరికి దేవుడు పంపించిన దూత జిబ్రీల్ ఆమీన్, గాబ్రియల్ అంటారు పరిశుద్ధ బైబిల్ వాసులు అయితే. అర్థమవుతుందా? కాబట్టి ఇక్కడ దైవదూతలు ఉన్నారు, దైవదూతల్ని నమ్మాలి. నీ మీద నా మీద ఇంకా మేఘాల్ని నడిపించే దూత, ప్రాణాలు తీసే దూత. అర్థమవుతుందా? ఇదంతా కూడా దైవదూతలతో ఈ సృష్టిని నడిపిస్తున్నాడు దైవం. ఇంకా ఏమంటున్నాడు? వకుతుబిహి, గ్రంథాలన్నీ నమ్మాలి. మూడో కండిషన్, విశ్వాసకు ఉండాల్సినటువంటి కనీస అర్హతలు. వకుతుబిహి రసూలిహి, గ్రంథాలన్నీ నమ్మాలి, ప్రవక్తలందరినీ నమ్మాలి. అర్థమవుతుందా? విధిరాతని నమ్మాలి. ఐదో విషయం తక్దీర్, విధిరాతని నమ్మాలి. నిన్ను ఎప్పుడు నువ్వు పుట్టాలి, అర్థమవుతుందా? ఎవరింట్లో పుట్టాలి, ఇండియాలోనే పుట్టాలా, ఇంకా ప్రపంచంలో ఏడ పుట్టాలి, ఎవరింట్లో పుట్టాలి, అది డిసైడ్ చేసి ఆయన పంపించాడు. నువ్వు పలానా ఇంట్లో పుట్టడం నీ చేతిలో లేదు. ఉందా? ఉందా? నువ్వు ఎవరింట్లో పుట్టాలి, ఎంత కలర్తో పుట్టాలి, అర్థమవుతుందా? ఎంత హైట్తో పుట్టాలి, ఇదంతా తక్దీర్. తక్దీర్ని నమ్మాలి. దైవం నిన్ను ఎక్కడ పుట్టించినా, హిందువుల ఇంట్లో పుట్టించినా, క్రైస్తవుల ఇంట్లో పుట్టించినా, ముస్లింల ఇంట్లో పుట్టించినా, ఇది స్వర్గ అర్హత అనేది పలానా ఇంట్లో పుట్టిస్తే రాదు. ఎక్కడ పుట్టినా నిన్ను పుట్టించిన నీ దైవాన్ని నీకు వారసత్వంగా ఇవ్వబడిన గ్రంథ పరిశీలన చేసి నీకు వారసత్వంగా ఉన్నటువంటి యుగ పురుషుడు ఋషీశ్వరుడి యొక్క మార్గదర్శకత్వాన్ని తెలుసుకొని ఆ మార్గదర్శకత్వం ద్వారా అందరి యుగ పురుషులు ఋషీశ్వరులు ప్రవక్తలు అదే మార్గదర్శకత్వం చేశారని తెలుసుకొని వారి యొక్క మార్గంలో అనుసరించినప్పుడు, దేవుడి విషయంలో వారి యొక్క మార్గంలో అనుసరించినప్పుడు అప్పుడు నీకు స్వర్గార్హత లభిస్తుంది. అదే విధానాన్ని అరబీ భాషలో ముస్లిం అన్నారు. అంతే. ముస్లిం అంటే విధేయుడు.
తెలుగులో విధేయుడు, అచ్చమైన భాషలో చెప్పాడు భక్తుడు. ఎవరికి? భగవంతుడికి. భగవంతుడు ఎవరు? భూమి ఆకాశాలని నిన్ను నన్ను సృష్టించినవాడు, సృష్టిని మొత్తాన్ని సృష్టించినవాడు. ఇక ఈయన నమ్మిన తర్వాత తగ్దీరు తర్వాత ఏంటి? పరలోకం ఉంది, స్వర్గ నరకాలు ఉన్నాయి. ఆరో విషయం, స్వర్గ నరకాలు ఉన్నాయి, పరలోకం ఉంది. ఏ జీవి ఇక్కడ శాశ్వతంగా ఉండదు. మనుషులు ఎవరు కూడా శాశ్వత జీవితం ఎవరికి ప్రసాదించలే దైవం. ఇది పరీక్షా జీవితం. మనం మరణించిన తర్వాత దైవదూత వచ్చి మనల్ని తీసుకెళ్తుంది. నువ్వు దైవాన్ని నమ్మి దైవ ఆజ్ఞల్ని పాటించినట్టయితే, ఇదే విధేయత విషయాలు, విశ్వాసి లక్షణాలు నీకుంటే నీకు స్వర్గ శుభవార్త అందజేస్తాడు. భూలోకంలో కూడా నీ కీర్తి ప్రతిష్టలు, నీ ఆయురారోగ్యాలు వృద్ధి అవుతాయి. అలా లేకుండా నీ ఇష్టానుసారం జీవిస్తే దైవం ఇచ్చినటువంటి జీవితం ఇది. ఆయన పుట్టుక ఆయన గుప్పిట్లోనే ఉంది, మరణం ఆయన గుప్పిట్లోనే ఉంది, మన జీవనం ఆయన గుప్పిట్లోనే ఉంది. ఒకే ఒక్క మాటలో చెప్పాలంటే వీళ్ళంతా కూడా టచ్ ఫోన్లు, అవునా కదా? Wifi, mobile data, wifi. Wifi లేకుండా సెల్లు ఉందా? నడుస్తుందా? నెట్ కట్ అయిపోయింది అంతే, ఆ సెల్ అక్కడ పక్కన పెట్టేస్తారు. వైఫై ఎలాగైతే మిమ్మల్ని కాన్ రాకుండా కానొస్తుందో, వైఫై ఏమైనా మీకు కానొస్తుందా? వైఫై అక్కడ సింబల్ కానరాటం కాదు, దాని సిగ్నల్స్ ఏమైనా కానొస్తున్నాయా? వైఫై ఎలాగైతే ఆవరించి ఉందో నిన్ను నన్ను దైవశక్తి అంతకి మించి ఆవరించింది. నిన్న మొన్న మనకి కనిపెట్టారు ఇది ఒక 10, 15, 20 సంవత్సరాల నుంచి ఇది, అంతేనా? మా అయితే మరి దైవశక్తి నిన్ను నన్ను వైఫై కంటే ఇంకా 100 రెట్లు అధికంగా ఆవరించి ఉంది. నీ ప్రాణం నడుస్తుంది అంటే, నీ యొక్క అడుగు వేస్తున్నావు, నీలో ప్రాణం ఉంది అంటే దైవశక్తి నిన్ను నన్ను ఆవరించుకొని ఉంది. నీ కళ్ళు చూడగలుగుతున్నావు అంటే కళ్ళకి మెదడుకి కనెక్షన్ ఇచ్చాడు, పైనుంచి ఆయన చూస్తున్నాడు. నువ్వు కళ్ళకి మెదడుకి కనెక్షన్ ఇచ్చాడు, నువ్వు కళ్ళతో ఏం చూస్తున్నావు అని పైనుంచి ఆయన చూస్తున్నాడు. అర్థమవుతుందా? కాబట్టి ఈ జీవితం చాలా గొప్పదండి. దైవశక్తి అనేది మన ఆవరించి లేకపోతే మన ప్రాణం ఉంటుందా? మన ప్రాణం ఉండదు. మన ప్రాణం లోపల దాన్ని భౌతికవాదులు అందరూ చెప్పాను అంతకుముందు, ఈ యొక్క నాస్తికులు ఎవరైతే దేవుడు లేడు అనేటటువంటి వాళ్ళు మాట్లాడే మాటలు ఏంటంటే ఓన్లీ భౌతికంగా కానొచ్చే దాని గురించే మాట్లాడుతున్నారు వాళ్ళు. అర్థమవుతుందా? అంటే కాళ్ళు, బాడీ, శరీరం గురించి మాట్లాడలేశారు, కానీ శరీరం లోపల ఉన్న ఆత్మ గురించి వాళ్ళు మాట్లాడలేకపోయారు అని చెప్పి మనం అంతకుముందు చెప్పుకోవడం జరిగింది. అలాగే సృష్టి, సూర్యుడు, చంద్రుడు, నక్షత్రాలు, భూమి, ఇదంతా కూడా సృష్టిని గురించి మాట్లాడారే తప్ప సృష్టి నిర్జీవమైనటువంటి సృష్టి ఎలా నడుస్తుంది, దీని వెనక ఏ శక్తి ఉంది అనే దాన్ని వారు కనిపెట్టలేకపోయారు. దాన్ని కనిపెట్టడానికి పరికరాలు లేవు. అర్థమవుతుందా? ఉన్నాయా? పరికరాలు లేవు.
మొన్న ఒక ఆయన చెప్పాడు ఇంటర్వ్యూలో, దేవుణ్ణి చూడాలని అంటే చూస్తేనే నమ్ముతానని అంటే ఆయన చెప్తున్నాడు, ఇంత ఏదో నేను చెప్పలేను మెంబర్ మీద ఉండి ఆ మాట. చనిపోయిన వాళ్ళకి కానొస్తాడు దేవుడు, ఉన్నాడా లేడా చూసి వచ్చి మళ్ళీ భూలోకంలో చెప్పలేస్తావా నువ్వు? ఒకటే జీవితం ఉంది. అంటే నమ్మాలి అంటే నువ్వు ఎట్లా నమ్మాలి అని అడుగుతున్నావు. మళ్ళీ నువ్వు ఎట్లా నమ్మాలి అని అంటే నీ కళ్ళే సాక్ష్యం, ఈ పగలు రాత్రులే సాక్ష్యం, ఈ భూమి ఆకాశాలే సాక్ష్యం, ఈ సూర్యచంద్రులే సాక్ష్యం అని చెప్పి దైవం దైవ గ్రంథంలో తెలియజేశాడు. నువ్వు దేవుణ్ణి నమ్మాలి ఒకే ఒక్కడిగా. అందరికీ సూర్యుడు ఒక్కడే, అందరికీ చంద్రుడు ఒక్కడే, అందరికీ పగలొకటే, అందరికీ రాత్రి ఒకటే, అందరి యొక్క స్ట్రక్చర్ శరీర భాగాలు ఒకటే. ఇది నడుస్తుంది కదా, మరి దీన్ని నడిపించే శక్తి ఏదో చెప్పు మరి నీ చేతనైతే. నువ్వు నడుస్తున్నావంటే నిన్ను నడిపించే శక్తి ఏది? నువ్వే నడుస్తున్నావా? అర్థమవుతుంది. ఒక సెల్ పని చేయాలంటేనే లోపల నెట్, వైఫై కావాలి, నెట్ కావాలి, దానికి ఒక మళ్ళీ కరెంటు బ్యాటరీ కావాలి. మరి నీలో కరెంటు ఉంది, నీలో అంతరాత్మ ఉంది, నీలో ప్రాణం ఉంది, ఇవన్నీ లోపల ఉన్నాయి. బయటికి ఒకటే శరీరం కానొస్తుంది. కాబట్టి ఈ జీవితం అనేది దైవం ప్రసాదించింది. మీరు నమ్మినా నమ్మకపోయినా పుట్టుక తల్లి గర్భంలో ఎలా తయారు చేశాడనేది వివరంగా చెప్పాడు. తల్లి గర్భంలో మరి ఎలా తయారు చేయగలవాడు ఎవరైనా ఉన్నారా చెప్పండి? మీరు అన్నీ రోబోని తీసుకొచ్చి పార్ట్లు పార్ట్లు తయారు చేసి డిజైన్ డిజైన్ తీసుకొచ్చేసి అన్నీ మరమేకలేసి బిగించి బోల్ట్లేసి బిగించి రోబోని తయారు చేస్తున్నారు. కానీ రోబో తయారీ విధానానికి రోబో కూడా చెప్తుంది మళ్ళీ, నిన్ను సృష్టించినోడు ఉన్నాడా అంటే నన్ను సృష్టించినోడు ఉన్నాడు అని చెప్పి చెప్తుంది అది. మరి నిన్ను ఎలా సృష్టించిన రోబో కాదు కదా. తల్లి గర్భంలో ముందు నీటి బిందువు, తర్వాత రక్తం, తర్వాత మాంసపు ముద్ద, తర్వాత సుందర శిశువు. ఏ బోల్టు లేదుగా నీకేడా. కండరాలతో, అర్థమవుతుందా? కండరాలతో నరాలతో ఆ యొక్క ఎముకల డిజైన్ చేసి నీకు ఈ గోడను పెట్టిందంటే లోపల ఎంత బలం, నువ్వు కింట బరువు ఎత్తుతున్నావు అంటే నీ రెండు చేతులతోని నీ బొక్క ఆడ బ్యాలెన్స్ తప్పట్లేదంటే ఆ యొక్క సిస్టాన్ని అంత స్ట్రాంగ్గా నీకు సెట్ చేసింది ఎవరు? ఆలోచించకపోతే నీ కన్ను చూడగలుగుతుంది, కెమెరా ఉంది, కెమెరాకి చూడగలుగుతుంది, కెమెరా కంటే ముందు నీ కన్ను చూడగలుగుతుంది, చూసింది మెదడులో మెమరీలో ఫిక్స్ చేయగలుగుతుంది. ఎప్పటికీ కూడా దైవం సృష్టికి మానవుడి సృష్టి ఈ జీవితం కాదు, ఇంకా 1000 జన్మలెత్తినా కానీ అందుకోలేడు, అవునా కదా? కాబట్టి అలాంటి ఉత్తమమైన జీవితం, ఉత్తమమైన ఆలోచన ఎందుకు ఇచ్చాడంటే ఉత్తమమైన ఆచరణ చేయమని. నువ్వు పుట్టావంటే, నువ్వు పెరిగి పెద్దయ్యావంటే నీ తల్లిదండ్రులు అసలైన కీర్తి ఎప్పుడంటే పుట్టినప్పుడు కాదు, పెరిగి పెద్దయి మంచి పేరు తీసుకొచ్చినప్పుడు తల్లిదండ్రులకి అసలైన ఆనందం అప్పుడు. పెళ్లి చేసుకున్నప్పుడు కాదు. భార్య సంతోషపడేది ఎప్పుడయ్యా అంటే పెళ్ళైన రోజు ఎవరైనా సంతోషపడతారు, మాయాన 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 అని.
పెళ్ళైన రోజు ఏవో మామూలు సంతోషం ఉండదు, అవునా కదా? పెళ్ళి అయినా కాదు, ఇద్దరు బిడ్డలు అయిన తర్వాత కూడా నిన్ను పెళ్ళైన రోజు ఏదైతే ప్రేమతో చూశాడో నిన్ను, ఆ ప్రేమ ఇంకా పెరిగి ఇద్దరు బిడ్డలు అయిన తర్వాత, పిల్లలు పెద్ద అయిన తర్వాత కూడా నిన్ను అలా చూసుకుంటుందంటే అప్పుడు నిజమైన భర్త, నిజమైన భార్యకి నిజమైన భర్త చూపించే ఆనందం ఆ భార్యకి అప్పుడు కలగాలి. అర్థమవుతుందా? పెళ్ళైన మోజులో ఎవరైనా చూస్తారు, బండ మూర్ఖుడు క్రూరుడు కూడా చూస్తాడు పెళ్ళైనాక ఆ మోజు తీరకతలకి 6 నెలలు సంవత్సరం దాకా. అట్లా కాదు, ఇద్దరు పిల్లగాలు కూడా పెద్దోళ్ళు అయిన తర్వాత కూడా నీ మీద పెళ్ళైన రోజు ఎంతైతే ప్రేమ ఉందో అంతకంటే నా భర్త నా మీద ప్రేమ పెరిగింది కానీ తగ్గలేదని చెప్పగలిగి ఉండాలి. అలా నీ జీవితం ఉన్నప్పుడు నువ్వు ఏది అడిగితే అది ఇస్తా అంటున్నాడు దైవం. ఇంకా ఆయన ఎందుకు మెచ్చుకోడు? ఆయన మెచ్చుకోకుండా ఉంటాడా? నా దాసుడు మంచి పనులు చేస్తున్నాడని నువ్వేది అడిగితే అది ఇస్తాడు. అలా ఇచ్చిన వాళ్ళు ఉన్నారండి. యుగ పురుషుల చరిత్ర చూసుకుంటే మామూలు స్థాయి నుంచి ప్రపంచ స్థాయికి వారి కీర్తి ప్రతిష్టలు ఎదిగాయి అంటే వారి క్యారెక్టర్ని వాళ్ళు ఎప్పటికప్పుడు స్కాన్ చేసుకొని చెడుని తొలగించి మంచి వైపు అడుగులేశారు. ఎప్పటికప్పుడు స్కాన్ చేసుకున్నారు, చెడుని డిలీట్ చేశారు మైండ్లో నుంచి. అందుకే వారి కీర్తి ప్రతిష్ఠ గ్రామంలో, ఇంట్లో, కుటుంబం కాడ నుంచి, గ్రామ స్థాయి కాడ నుంచి, దేశ స్థాయి కాడ నుంచి ప్రపంచ స్థాయి దాకా వారి కీర్తి మరి పెరిగింది అంటే దైవానుగ్రహం కాదంటారా? ప్రవక్తలందరిది అలానే ఉంది, యుగ పురుషులందరిది అలానే ఉంది. వారు పుట్టినప్పుడు కాదు, వారు పెరిగి పెద్ద అయిన తర్వాత వారు పంచిన మంచికి వారికి ఇచ్చిన దైవ అనుగ్రహం ఆ కీర్తి. కాబట్టి అంతగాపైనా ఎంతో కొంత మన కుటుంబం వారికి మనని గౌరవించేలాగా, మన ఊరి వారికి మనం గౌరవించేలాగా, ఇంకా అవకాశం ఉంటే మన మండలం మన జిల్లా వారికి మనం గౌరవించేలాగా బతుకుదాం ఇన్షాల్లా. ఆమీన్. వాకిద్దాం. అల్హమ్దులిల్లాహి రబ్బిల్ ఆలమీన్. అస్సలాము అలైకుం వరహమతుల్లాహి వబరకాతుహు.